ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మలను జీవింపజేయమని, బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, యాకోబు పత్రికలో మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశం మన ఆత్మీయ జీవితాన్ని వెలిగించుటకు, మనల్ని బలపరచుటకు, ప్రభులో విశ్వాసంలో కొనసాగుటకు మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశం. యాకోబు దైవజనుడు మనకి ఈ రీతిగా తెలియజేస్తున్నాడు. వినుటకు వేగిరపడు వాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడై ఉండవలెను. సహోదరులారా, సంగమా, మీరు మీ అనుదిన జీవితంలో మీరు అలవర్చుకొనవలసిన ఒక ప్రాముఖ్యమైన గుణలక్షణం. ఈ దినాన మనలో ప్రతి ఒక్కరికి మాట్లాడాలి అని ఇష్టం. ప్రతి ఒక్కరూ నా భావం వ్యక్తపరచాలి, నా మాట అందరికీ తెలియజేయాలి, నా మనసులో ఉన్నది అనేకులకు తెలియజెప్పాలి అని ఇటువంటి ఆలోచన కలిగినటువంటి వారం. ఎప్పుడు నేను మాట్లాడాలి, నేను చెప్పాలి, నేను అనుకున్నది చేయాలి అనేటువంటి స్వభావంలో మనం ఉన్నాం. కానీ దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది, వినుటకు వేగిరపడాలి. మనందరికీ తెలిసినటువంటి పోలిక, చాలామంది పెద్దలు చెప్పినటువంటిది. దేవుడు వినడానికి ప్రాముఖ్యతనిచ్చినాడు. అందుకే శరీరంలో రెండు చెవులు ఒక నోరు ఉందంట. మాట్లాడడానికి ఒకటే నోరు, కానీ వినడానికి రెండు చెవులు. అన్ని వైపుల నుంచి అన్ని శబ్దాలు, మాటలు ఏం జరుగుతూ ఉన్నాయో వినడానికి వేగిరపడాలి. వినుటకు ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఇది దేవుని చిత్తంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం బాల్యంలో పద్యం నేర్చుకుంటే పద్యాల్లో ఈ పద్యం ఉంటుంది సుమతి శతకంలో. వినదగునెవ్వరు చెప్పిన వినినంతని వేగపడక వివరింపదగును, గనికల నిజము తెరిచిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. వినదగినటువంటిది ఎవ్వరు ఏది చెప్పినా వినాలి. ఎవ్వరు ఏది చెప్పినా మొదట వినాలి. కానీ వినిన వెంటనే దాన్ని గుడ్డిగా నమ్మకూడదంట. అందులో నిజము తెలుసుకోవడానికి, అందులో ఏముందో తెలుసుకోవడానికి మనము సమయం ఇవ్వాలి. అందుకే వినుటకు వేగిరపడాలి, మాట్లాడటకు నిదానించాలి. ఇంకొక మాట అంటారు యాకోబు దైవజనులు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తా ఉన్నారు ఏంట, కోపించుటకును నిదానించు వాడై ఉండవలెను. వినినంతనే నమ్మకూడదు. దేవుని వాక్యంలో అపోస్తుల కార్యంలో బెరియా సంఘం ఉంది. వారు పౌలు గారు వాక్యం చెప్తుంటే అది ఆ రీతిగా ఉన్నదో లేదో అని వారు ఇంటికి వెళ్ళి మరలా వాక్యమును చూసి సరిచూచుకొని అది దానికి సరిపోయిందని అప్పుడు విశ్వసించినారంట. ఎంత క్రమశిక్షణ కలిగినటువంటి వారు, ఎంత వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి వారు, దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి హృదయం, ఇది అవునా కాదా అని కనిపెట్టాలి అనేటువంటి మనస్సుతో వాక్యాన్ని చూసినటువంటి వారు. కనుక ఈ దినాన మనం వినడానికి వేగిరపడాలి, మాటలు తగ్గించుకోవాలి. విస్తారమైనటువంటి మాటల్లో దోషము ఉండక మానదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక మాటలు మనం అనేక సార్లు జ్ఞాపకం చేసుకున్నాం, ఉప్పు వేసినట్టుగా జాగ్రత్తగా ఉండడానికి చూసుకోవాలి. మాటలు సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. మన కడుపు నింపినప్పుడు ఒకలాగా మాట్లాడతాం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయంలో దేవాదేవుడు తెలియజేస్తున్నాడు, నీ కడుపు నిండి నీ మనసు మదించినప్పుడు యెహోవా ఎవడని నీవు అందువేమో. సామెతల గ్రంథంలో చెప్తా ఉంటాడు దైవజనుడు, ప్రభువా నాకు అధికంగా ధనం ఇవ్వకు, అదే రీతిగా ఆకలి దప్పులు కూడా ఇవ్వకు. నేను దొంగతనం చేసి నీ నామానికి దూషణ తీసుకురాకూడదు, నేను కడుపు నిండి దేవుడు ఎవడనేటువంటి భ్రమలో కూడా ఉండకూడదు. కనుక నేను ఏ రీతిగా ఉండాలి అంటే సంతృప్తి కలిగినటువంటి ఆ సమయానికి తగినట్టుగా ఉండాలి. చూడండి, మన హృదయము మన మాటలు ఏ రీతిగా ఉంటాయంటే మన స్థితిని బట్టి మాటలు మారిపోతూ ఉన్నాయి. కనుక దేవుని వాక్యం ఏముంటుంది, అటువంటి జీవితం అటువంటి స్వభావం కూడా ఉండకూడదంట. కనుక మన మాటలు అన్ని విధాల దేవుని చిత్తానికి అనుకూలంగా ఉండడానికి చూసుకోవాలి. మూడవ ప్రాముఖ్యమైన విషయము, కోపించుటకు నిదానించవలెను. వెంటనే కోపం రావడం మంచి లక్షణం కాదు. వెంటనే కోపం వస్తూ ఉందంటే అది మొదటి నుంచి సహనం లేనటువంటి స్థితి కావచ్చు, తట్ దేన్ని తట్టుకునే లేని స్వభావం కావచ్చు, ఓపికను ఇంకా ఓపిక లేనటువంటి స్థితి, సహనం లేనటువంటి స్థితి, ఇతరులతో కలిసిపోలేనటువంటి స్థితి, లేదా ఏదైనా అనారోగ్య సమస్య, ఇరిటేషన్ అంటారు. ఒంట్లో బాగాలేనప్పుడు ఇరిటేషన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. బీపీ వస్తే, షుగర్ వస్తే, ఇంకేదైనా అనారోగ్యం ఉంటే ఇరిటేషన్ తట్టుకోలేము. మన చుట్టూ చిన్న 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 విషయాలకు చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటాం. కనుక అది మంచి స్థితి కాదంట. వెంటనే కోపం రాకూడదు. ప్రాముఖ్యంగా విశ్వాసులు అన్నటువంటి వారు కోపమే రాకూడదు అంటలేరు, కానీ వెంటనే కోపం రాకూడదంట. కోపించుటకు కూడా నిదానించాలి. అంటే కోపం అవసరమా లేదా అని కూడా మన హృదయంలో ఆలోచించుకొని దాన్ని వ్యక్తపరచాలి. అయ్యా కోపం చాలా న్యాచురల్ ఫినామినన్ కదా, కానీ మన హృదయాన్ని మనము ఏమంటే నియంత్రించుకోవాలి. అన్నీ న్యాచురలే, ప్రతి అలవాటు ప్రతి కోరిక కూడా న్యాచురలే. కానీ మానవుడు, మనిషి, నాగరిక సమాజంలో జీవించేవాడు అన్నీ నియంత్రించుకోవాలి. హృదయం అధీనంలో మనం ఉండకూడదు, హృదయం మన అధీనంలో ఉండాలి.
హృదయము దేవుని చిత్తానుసారంగా, మన మనసు దేవుని చిత్తానుసారంగా ఎప్పుడు అధీనంలో ఉండాలి. దానికి మనం దాసులమైపో దాసులము అవ్వకూడదు. కనుక దేవుని నడిపింపు మనందరి జీవితంలో ఉండి మంచి భయభక్తులు కలిగిన జీవితం ప్రభు అనుగ్రహించిన గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యంతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసాన్ని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.